Amaravathi real-estate. మనం వచ్చేటప్పటికి గుంటూరు ఏరియాలో ఇన్నర్ రింగ్ రోడ్ పరిధిలో ఉన్నానన్నమాట. ఇది వచ్చేటప్పటికి 105 గజాల ఫ్లాట్, అదే స్థలంలో కట్టిన విల్లాల టైపు హౌస్ అనమాట. ఫ్రంట్ వెస్ట్ ఫేస్ వస్తుంది. వెస్ట్ ఫేస్లో 40 ఫీట్ రోడ్డు ఉంది. ఈ వాకబుల్ డిస్టెన్స్లోనే మనకి ఇన్నర్ రింగ్ రోడ్డు తగిలిద్ది. ఇన్నర్ రింగ్ రోడ్ నుంచి 500 మీటర్స్ లోపు ఉంటుంది. ఇది వచ్చి 40 ఫీట్ రోడ్డు. ఇది విల్లా. లోపలికి వెళ్తానికి ప్రస్తుతానికి ఆయన బయట ఉన్నాను అన్నాడు. నేనేమో తెలియక ముందరే వచ్చేసాను. బట్ నాకు వేరే వర్క్ ఉండి వెళ్ళిపోవడానికి చూస్తున్నాను. బయట నుంచే వీడియో తీస్తున్నాను. లోపల కూడా ఇన్నర్లో కూడా చాలా బాగుందని చెప్తున్నారు ఆయన. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉండి తీసుకోదలుచుకుంటే కనుక మా నెంబర్కి కాల్ చేయండి, 9390341450. ఎలివేషన్ మాత్రం చాలా బాగా చేశారు. అలాగే ఇన్నర్లో కూడా చాలా బాగుందని అంటున్నాడు. ఇది గుంటూరు ఏరియాలో ఇన్నర్ రింగ్ రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్లో ఉంది. అందులో 80 ల్యాక్స్ వరకు చదువుతున్నారు. నెగోషియబుల్ కూడా ఉంది. మాట్లాడి చేద్దాం. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే కనుక కాల్ చేయండి, 9390341450.